తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రేమ గుడ్డిదని చాలామంది అనేక సందర్భాలలో చెబుతుంటారు. కొన్ని ఘటనలలో మనం కల్లారా చూసినా లేదంటే ఎదుటి వాళ్ళు చెప్పింది విన్నా వాటిని పెద్దగా పట్టించుకోము. కానీ తాజాగా ఓ మహిళ చేసిన పని చూస్తే మాత్రం ఇది నిజమేనేమోనన్న అనుమానం కలగక మానదు. ఇంతకు ఆ మహిళ చేసిన పనేంటంటారా? ఏం లేదండి, ఓ ఆరుగురు పిల్లల తల్లి కట్టుకున్న మొగుణ్ణి కన్న బిడ్డలను వదిలేసి రాత్రికి రాత్రే ఓ బిచ్చగాడితో వెళ్ళిపోయింది. ఏంటి నమ్మలేకపోతున్నారా? కానీ తప్పదు. దీంతో చేసేదేం లేక ఆమె భర్త నెత్తి నోరు బాదుకొని పోలీసులను ఆశ్రయించాడు. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. ఇంతకు ఇది ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందనేది తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూసేయండి. అదే ఉత్తరప్రదేశ్ హార్దోయి జిల్లాలోని హార్పల్పూర్ ఓ మారుమూల గ్రామం. ఇక్కడే రాజ్కుమార్, రాజేశ్వరి అనే దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఆరుగురు పిల్లల సంతానం. భర్త స్థానికంగా కూలినాలి పనిచేస్తూ భార్యా పిల్లలను పోషించేవాడు. అలా వీరి సంసారం సాగిపోతూ వచ్చింది. ఇదిగో ఈ టైంలోనే ఎంటర్ అయ్యాడు నహినే పండిత్ అనే 45 ఏళ్ల వ్యక్తి. హార్పల్పూర్ ఊళ్ళోనే భిక్షాటన చేస్తూ అప్పుడప్పుడు రాజ్కుమార్ పెట్టింది తిని ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. అలా ఈ నాన్హే పండిత్ తరచు రాజ్కుమార్ ఇంటికి వస్తూ పోతూ ఉన్న సమయంలోనే మెల్లమెల్లగా రాజ్కుమార్ భార్య అదే రాజేశ్వరిపై కన్నేశాడు. రోజూ ఆమెతో మాట్లాడుతూ ఉండడంతో ఆమె కూడా అతడికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇంకేముంది, ఇద్దరి మధ్య ప్రేమ అనే మొగ్గ తొడిగింది. అలా గత కొన్నాళ్ళ నుంచి వీరు ఫోన్లో కూడా మాట్లాడుకుంటున్నారట. అలా వీరి తెర వెనక బంధం బలపడుతూ వచ్చింది. అయితే రాజేశ్వరికి రాను రాను భర్తతో ఉండడం పెద్దగా నచ్చకపోగా ప్రియుడైనటువంటి నన్హే పండిత్తో ఉండిపోవాలని అనుకుంది. సందు చేసి వెళ్ళిపోవాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. ఇక ఆ రోజు కూడా రానే వచ్చింది. ఇటీవలే అంటే జనవరి 3న మీకు బట్టలు తీసుకువస్తానని తన పెద్ద కుమార్తెకు చెప్పి ఆ రోజు సాయంకాలం రాజేశ్వరి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. చీకటి పడింది. భార్య రాజేశ్వరి ఇంకా ఇంటికి రాలేదు. దీంతో భర్త రాజ్కుమార్ చుట్టుపక్కల ప్రాంతాలలో అంతటా గాలించాడు. కానీ రాజేశ్వరి జాడ మాత్రం కనిపించలేదు. ఈ క్రమంలోనే రాజ్ కుమార్కు భిక్షాటన కోసం రోజు ఇంటికి వచ్చే నన్హే పండిత్పై అనుమానం వచ్చింది. ఇక చేసేదేం లేక స్థానిక పోలీసులను ఆశ్రయించాడు. నన్హే పండిత్ అనే భిక్షాటన చేసుకున్న వ్యక్తి నా భార్య రాజేశ్వరికి మాయమాటలు చెప్పి తీసుకువెళ్లిపోయాడని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇంతేకాదు, ఇంట్లో గేదెను అమ్మగా వచ్చిన డబ్బులతో పాటు దాచి ఉంచిన నగలను కూడా తీసుకుని నా భార్య అతడితో వెళ్లిపోయిందని ఆవేదన వ్యక్తం చేశాడు. రాజ్కుమార్ ఫిర్యాదు మేరకు భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 87 కింద కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది.
ఇదండి ఈ ప్రియురాలు అదే రాజేశ్వరి చేసిన పని. ఎంతో ప్రాణంగా చూసుకునే భర్తను కాదని భిక్షాటన చేసే వ్యక్తితో వెళ్ళిపోవడం అనేది ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు ఇలా అందరూ షాకు గురవుతున్నారు. ఇందుకేనేమో ప్రేమ గుడ్డిదని అంటారని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఈ ఘటనపైన మీరెలా స్పందిస్తారో కామెంట్ చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.